Hi friends, twenty twenty six I P L యాక్షన్లో భాగంగా SunRisers Hyderabad Team ఒక ముగ్గురు ప్లేయర్స్ను యాక్షన్లోకి వదిలే అవకాశం ఉంది. అది ఎవరనేది వీడియోలో చూసే ముందు తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇక SunRisers Hyderabad Team ఖచ్చితంగా వదిలేసే ముగ్గురు ప్లేయర్స్ లిస్టు తెలుసుకునే ముందు, ప్రతి టీం కూడా తను రిటెన్షన్ చేసుకునే ప్లేయర్స్ లిస్టు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఇవ్వాల్సి ఉంటుంది. I P L twenty twenty six action December thirteen to fifteen మధ్య జరిగే అవకాశం ఉంది. దీన్ని ఐపీఎల్ మినీ యాక్షన్ వేలం అంటారు. ఇది ఇండియాలో జరగబోతుందని తెలియవస్తున్నది. ఇక ఎస్ఆర్హెచ్ విషయానికి వస్తే, మొదట ఎవరిని యాక్షన్లోకి వదిలేసే అవకాశం ఉన్నది అని తెలుసుకున్నప్పుడు మొట్టమొదట వచ్చిన పేరు మహమ్మద్ షమి. మహమ్మద్ షమీని ట్వంటీ ట్వంటీ ఫైవ్ యాక్షన్కు గాను టెన్ క్రోర్స్కు SRH TEAM కొనుగోలు చేసింది. ఇక మహమ్మద్ షమి మొత్తం నైన్ మ్యాచెస్ ఆడి ఆరు వికెట్లు మాత్రమే తీశాడు. మొత్తంగా లెవెన్ పాయింట్ టూ త్రీ ఎకానమీతో బౌలింగ్ చేయడం జరిగింది. షమి కెరీర్లోనే అత్యంత వరస్ట్ ఐపీఎల్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్ మాత్రమే. అందుకే SRH TEAM షమి ప్లేస్లో నటరాజన్ను మళ్ళీ తీసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక నెక్స్ట్ యాక్షన్లోకి వదిలేసే ప్లేయర్ను చూసుకున్నప్పుడు ఇషాన్ కిషన్ పేరు వినిపిస్తుంది. ఇది చాలా చాలామందికి కూడా షాకింగ్గా అనిపించవచ్చు. కానీ ఇది ఎందుకు అంటే, first S R H team eleven point two five crores పెట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈశాన్ కిషన్ కొనుగోలు చేసింది. నెంబర్ త్రీలో ఇతన్ని ఆడించారు. ఫస్ట్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ ప్రదర్శన చేశాడు. కానీ మధ్యలో అడపదడప రాణించిన ముఖ్యమైన మ్యాచ్లో చేతులెత్తేశాడు. ముఖ్యంగా ఎంఐతో జరిగిన మ్యాచ్లో ఈ విధంగా సందేహపూర్వకంగా అవుట్ అవ్వడం అనేది చాలామంది ఫ్యాన్స్కు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. ఇతను గత సీజన్లో just twenty six point six యావరేజ్తో నూట ముప్పై ఎనిమిది కన్నా తక్కువ స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. దీనివల్ల ఈశాన్ కిషన్ను యాక్షన్లోకి వదిలేయడం అనేది ఇది మెయిన్ రీజన్గా కనిపిస్తున్నది. అలాగే ఎస్ఆర్హెచ్ టీంకు క్లాసెన్ రూపంలో ఒక రెగ్యులర్ వికెట్ కీపర్ కూడా ఉన్నాడు. ఈ వేలంలో SRH TEAM ఈశాన్ కిషన్ను యాక్షన్లోకి వదిలి చాలా ఎక్కువ మొత్తంలో బడ్జెట్ను పెంచుకునే అవకాశం ఉన్నది. ఇక నెక్స్ట్ SRH TEAM రాహుల్ చాహర్ను కూడా యాక్షన్లోకి విడుదల చేయాలని ప్రయత్నిస్తున్నది. ఇతన్ని గత సీజన్లో త్రీ పాయింట్ టూ జీరో క్రోర్స్కు ఎస్ఆర్హెచ్ రాహుల్ చాహర్ను లాస్ట్ ఇయర్ కొనుగోలు చేసింది. కానీ ఈసారి మాత్రం ఎస్ఆర్హెచ్ రాహుల్ చాహర్ను వంద శాతం వదలడం ఖాయంగా కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే, టీంలో కొంతమంది యంగ్ స్పిన్నర్స్ ఉన్నారు. అది ఎవరంటే జీషాన్ అన్సారీ, ఈశాన్ మలింగా మరియు హర్ష్ దుబే. అందరికి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాహుల్ చాహర్ను వంద శాతం వదలడం ఖాయంగా కనిపిస్తుంది. సిమర్జిత్ సింగ్ మరియు అభినవ్ మనోహర్ లాంటి వాళ్ళను కూడా తొలగించే అవకాశాలు ఉన్నాయి.
వెంకటేష్ అయ్యర్ లాంటి ప్లేయర్ను కూడా ఛాన్స్ వస్తే తీసుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.